ఈరోజు నంద్యాల వాస్తవ్యులు కాత్యాయని మెడికల్ మారుతి గారి తండ్రి గారైన రెంటాల లక్ష్మీనారాయణ గారు స్వర్గస్థులయ్యారు. ఈ విషయాన్ని మారుతి గారు వెంటబడే మాజీ రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి గారికి తెలియజేయగా, వీరు వెంటబడే Kurnool Indian Red Cross Society వారికి సమాచారం అందజేయడము, వారు వెంటబడే స్పందించి నంద్యాలకు వచ్చి ఈరోజు వారి తండ్రి గారు లక్ష్మీనారాయణ గారు నేత్రదానం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పటికీ వాళ్ళ తల్లిగారు రెంటాల శ్యామలమ్మ గారు స్వర్గస్థులై ఒక పది రోజుల కల్లా సంవత్సరం రోజులు అవుతుంది. ప్రథమంగా నేను నంద్యాల పట్టణంలో Red Cross Society organ donation కోఆర్డినేటర్గా ఎంపికైన తరువాత ప్రథమంగా మన మారుతి గారి తల్లిగారే నేత్రదానం చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు ఈ సంవత్సరం కాలంలో మేము చాలా మందిని మోటివేట్ చేస్తూ దాదాపు ముప్పై ఐదు మంది పైన నేత్రదానం చేయనీకి సిద్ధమయ్యారు. కానీ ఆ వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వారిలో ఇరవై మందిని నేత్రాలు సేకరించడం జరిగింది. అంటే ఈ సంవత్సరం కాలంలో వీళ్ళు ఇరవై మంది నేత్రాలు ఇవ్వడంతో నలభై మందికి చూపును ప్రసాదించిన వాళ్ళు అయ్యారు. నేను ముఖ్యంగా చాలా మందికి తెలియజేసేది ఏంటంటే, తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, మా తల్లిదండ్రుల నేత్రాలు తీసేస్తారే అని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంత బాగా తల్లిదండ్రులు చూసుకున్నా వారిని దహన సంస్కారాలు చేయాల్సిందే లేదా పూడ్చిపెట్టాల్సిందే. కానీ ఆ మట్టిలో కలిసిపోయే బదులు వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా జీవించి ఉన్నారు, వారి శరీరమే బూడిదైపోయింది, కానీ వాళ్ళ కళ్ళతో ఇంకా ఈ ప్రపంచాన్ని చూస్తున్నారని ఒక ఆనందం కలగాలి అంటే ఈ నేత్రదానం చేయాలి. ఎప్పుడో పాత సినిమాలో మంచి మనుషుల సినిమాలో అప్పుడే చెప్పారు ఏమని, కనులు లేవని నీవు కలత చెలవద్దు, నా కనులు నీవిగా చేసుకొని చూడు అన్నట్లుగా ఇప్పుడు మారుతి గారు చేస్తున్న కార్యక్రమం కూడా అభినందించతగ్గ విషయం. ఇప్పుడు చూడండి, సంవత్సరం కాలంలో వాళ్ళ తండ్రి గారు స్వర్గస్థులు కావడము, వాళ్ళ తల్లి గారు స్వర్గస్థులు కావడము, వాళ్ళిద్దరు నేత్రదానం చేయడము, ఇలా ఒక గ్రామంలో దేవురు బేతంచెర్ల దగ్గర విలేజ్ లో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఊరు ఊరల్లా తీర్మానం చేసుకున్నారు, మరణించిన ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయాలని. చిన్న గ్రామంలో సుమారుగా ఇప్పటికీ కొన్ని వందల మంది నేత్రదానం చేశారు. అందుకోసం దయచేసి నంద్యాల పట్టణమే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని, లక్ష్మీనారాయణ గారిని, శ్యామలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పిల్లలు ఇలా చనిపోయిన వెంటబడే మా నెంబర్కు ఫోన్ చేసినా లేదా రెడ్ క్రాస్ సొసైటీకి ఫోన్ చేసినా కానీ ఆ కళ్ళు దుర్వినియోగం కాకుండా ఇద్దరికి చూపును ప్రసాదించేదానికి అవకాశం కల్పిస్తారని చెప్పి వీరికి మరొకసారి లక్ష్మీనారాయణ గారికి, వారి కుటుంబానికి భగవంతుడు చల్లగా చూడాలని, లక్ష్మీనారాయణ గారికి స్వర్గప్రాప్తి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ
అందరూ.
కట్ చేసి.